Tollywood లో రాజమౌళి తర్వాత అపజయమెరుగని డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు డైరెక్టర్ Anil Ravipudi. పటాస్తో కెరీర్ను మొదలుపెట్టిన Anil Ravipudi ఆ తర్వాత పలు సినిమాలు చేసి ఒకదాన్ని మించి మరొకటి హిట్లు అందుకున్నాడు. ఈ ఏడాది విక్టరీ వెంకటేష్తో కలిసి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో అనిల్ భారీ Blockbuster ను అందుకున్న సంగతి తెలిసిందే. సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ తర్వాత అనిల్ తన తర్వాతి సినిమా కోసం ఏకంగా Tollywood మెగాస్టార్ చిరంజీవిని లైన్లో పెట్టాడు. ఇప్పటికే ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరుపుకుని రీసెంట్గా సెట్స్ పైకి వెళ్లి ఎంతో వేగంగా ఫస్ట్ షెడ్యూల్ను కూడా పూర్తి చేసుకుంది. ఇంకా చెప్పాలంటే అనిల్ ప్లానింగ్ వల్ల అనుకున్న దానికంటే ఒకరోజు ముందుగానే ఈ షెడ్యూల్ పూర్తయిందట. మెగాస్టార్తో అనిల్ సినిమా అనే అనౌన్స్మెంట్ తోనే భారీ అంచనాలను పెంచుకుని విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న ఈ సినిమాలో హీరోయిన్గా Nayanthara కూడా జాయిన్ అవడంతో ఈ ప్రాజెక్టుపై ఉన్న క్రేజ్ మరింత పెరిగింది. దానికి తోడు తన కెరీర్లో ఇప్పటివరకు ఏ సినిమాని ప్రమోట్ చేయని నయన్ ఈ సినిమాకు ప్రమోషన్స్ కూడా చేస్తుండటంతో ఈ సినిమా అందరి దృష్టిని విపరీతంగా ఆకర్షిస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వినిపిస్తోంది. Mega157 వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో పాటలు తక్కువే ఉన్నాయని ముందు నుంచి అంటున్నారు. సినిమాలో తక్కువ సాంగ్స్ ఉన్నప్పటికీ అందులో ఒక సూపర్బ్ సాంగ్ను చిరంజీవి, Nayanthara పై అనిల్ ప్లాన్ చేశాడని తెలుస్తోంది. ఈ సాంగ్ సినిమాలోనే హైలైట్గా నిలుస్తుందని అంటున్నారు. ప్రస్తుతం మ్యూజిక్ డైరెక్టర్ Bheems Ceciroleo ఆ స్పెషల్ సాంగ్ను కంపోజ్ చేసే పనిలో బిజీగా ఉన్నాడని సమాచారం. ఈ స్పెషల్ సాంగ్లో చిరంజీవి స్టెప్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని కూడా అంటున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు తన మ్యూజిక్తో ప్రాణం పోసి సినిమా సక్సెస్లో ఎంతో కీలకంగా నిలిచిన భీమ్స్ ఇప్పుడు Mega157 కోసం దాన్ని మించిన ఆల్బమ్ను రెడీ చేస్తున్నాడని టాక్.